ఈరోజు జిల్లా పౌర సంబంధాల శాఖ అధికారి కలెక్టర్ ఆదేశాల మేరకు మన కార్యదర్శి గారు, ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో మూఢనమ్మకాల నిర్మూలన పైన మ్యాజిక్ షో. మరి ఈ మ్యాజిక్ షో అంటే ఏంటి? Scientific tricks. ఈ సైన్స్ను మనము సెన్స్ను జోడించి చేసేది magic. Sense plus science is equal to magic. ఈ సైంటిఫిక్ ట్రిక్స్ను కొందరు ఏం చేస్తున్నారంటే మహిమల పేరుతో చెప్పి మోసం చేస్తున్నారు. అందరు కాదు, కొందరు బాబాల స్వాములు అవతారాలు వేసుకున్నారు. నిజమైనటువంటి బాబాల స్వాములు భక్తి ప్రవచనాలు చెప్తారు, వాళ్ళు మంచివాళ్ళు. కానీ కొందరు ఇలాంటి మ్యాజిక్ ఐటెంలు నేర్చుకొని మహిమల పేరుతోని ప్రజలను మోసం చేస్తున్నారు. కాబట్టి మీరు మోసపోకుండా ఉండడానికే ఈ చిన్న మ్యాజిక్ షో ఇప్పుడు మీకు చూపించి మీరు అందరూ కూడా చైతన్య పడ్డ తర్వాత తెలియని వాళ్ళకి చెప్పి మీరు అందరూ ఏం చేయాలా, దోమకాటుతోనో కలుషిత నీరుతోనో అప్పుడప్పుడు జ్వరాలు వస్తాయి. వచ్చినప్పుడు మనం ఏం చేయాలా, హాస్పిటల్ వెళ్ళి చూపించుకోవాలి. రోగ నిర్ధారణ చేసి టాబ్లెట్స్ మెడిసిన్ ఇస్తే. కానీ చాలా మంది ఏం చేస్తున్నారు, డబ్బులు చేస్తే మనిషి కోడట, మా పక్కోళ్ళు చెప్పిండ్రు, మా ఇంట్లో చెప్పిండ్రు అని తెలియని వాళ్ళ మాటలని బాబాల స్వాముల దగ్గరకు పోతే ఇగో ఇట్లా పోతే ఏం చేస్తారంటే ఇగో ఎట్లా మోసం చేస్తారో ఇప్పుడు మీకు చూపెడతా. నీ పేరు ఏం పేరు బాబు? రవినేష్. నాకు ముందే తెలుసు, నేను చెప్దాం అనుకున్నా నువ్వే చెప్పినావు రవినేష్ అని ఇట్లా అంటాడు. ఏం తెలియదు రవినేష్ రా మీదకి వెళ్ళి వస్తుంది కదా నీ పేరు రవినేష్ కదా అని అంటే, ఆవు స్వామి నీకు ఎట్లా తెలుసు అని అంటే నాకు మహిమలు వస్తాయి, శంభో శంకర హరహర మహాదేవ మహాదేవ, ఇప్పుడు నువ్వు ఏం తిన్నా నీకు పెయిన్ పడతలేదు.
ఆయన మంచిగా చేస్తాడు.
ఎందుకనంటే ఎంత తిన్నా కానీ ఈడ్చుకపోయినట్టు అవుతుంది.
పో చేయిపో.
ఎందుకంటే నీకు మనిషి కోడి ఉన్నది.
కడి పో పదిదే.
మనిషి కోడి పోవాలనంటే ఐదు అమాసలు నీకు యంత్రాలు కట్టి పూజలు చేయాలా, ఎక్కడ ఊరవతల శ్మశాన వాటికి వెనుక. మరి దానికి అర్ధతులం బంగారం కావాలా ఐదు సార్లు ఐదు అమాసలకు, ఒక అంపర్ కళ్ళు సీసాలు కావాలా, మరి మూడు పుల్లు బాటలు కావాలా, ఒక కర్ర కోడి నల్ల మేక, ఇవి తీసుకొచ్చి నువ్వు
వచ్చే మా ఊళ్ళోకి వచ్చారు అప్పుడు మొన్న. తీరా.
ఇద్దరు ఇద్దరు
ఇచ్చినావనుకో నీ మనిషి కోడి పోతుంది.
స్టార్ట్ చేసి
లేదు అని అంటే నీకు పట్టిన ఈ మనిషి కోడి నీ ఇంట్లో పడుతుంది, అందరికి పడుతుంది, బట్టి
అవును, నడుస్తున్నది.
అది పట్టి.
అందరు కూడా చనిపోతారు. కాబట్టి నువ్వు నీ మనిషి కోడి పోవాలన్నా నీ మనిషి కోడి ఇంట్లో పట్టద్దన్నా నేను చెప్పినట్టు ఐదు అమాసాలకు అర్ధతులం అర్ధతులం బంగారం తీసుకొని రావాలా. తింటేనే నీ జీవితం ఇట్లా రంగుల హరివిల్లు లాగుంటది.
విక్కీ,
నువ్వు వినలేదనుకో ఇక నీ బతుకంతా ఇట్లా చీకటి అవుతుంది అని చెప్తాడు. అరే ఇప్పటిదాకా చెప్తే నేను నమ్మలేదు, మరి ఇట్లా చేసిండనంటే నిజంగానే ఈయనకు
ఏ విక్కీ అట్నాడు బాయ్ విక్కీ, నువ్వేం నవ్వుతున్నావు బాయ్ విక్కీ?
సుబ్బాని నీకేమైతున్నది?
మహిమలు వస్తాయి కదా అని నమ్మి ఈయన ఏం చేస్తాడంటే మోసపోతాడు.
అది కావుని కామ కమయ్య.
అంటే నేను చెప్పేది తెలిసిన వాళ్ళ కోసం కాదు, కొందరు అతి తెలివి పరులు ఉంటారు జనాలలో. వాళ్ళు ఏమనుకుంటారంటే మేము యూట్యూబ్లో చూసినాం, గూగుల్లో చూసినాం అన్ని చేస్తారంటే తెలిసిన వాళ్ళ కోసం కాదు, తెలియని వాళ్ళ కోసం ఇది చెప్పు.
Two three three minutes కంటిన్యూగానా? త్రీ మినిట్స్ కట్, త్రీ మినిట్స్కా?
ఇప్పుడు నేను మోసపోను, నా లెక్క అర్థమైన వాళ్ళు మోసపోరు. ఇప్పుడు చదువుకున్నటువంటి అమ్మల